అలా మంచిది. కానీ ఇప్పుడు చరిత్రని చెప్పటం అనేది పూర్వంలాగా లేదు. ఇప్పుడు చరిత్ర చెప్పటం ఒక సైన్స్ను చెప్పటం లాగా అంత రాటు దేని రుజువులు ఆధారంగానే దేన్నైనా సైన్స్. చరిత్ర కూడా ఇప్పుడు రుజువులు ఆధారం లేకుండా చెప్పటం అనేది కుదరదు. దారిని పోయే దానయ్యలందరూ యూట్యూబుల్లో చెప్పేవాడే. వాడు అసలు ఏమి నిన్న మొన్న ఒక దరిద్రుడిని చూశాను నేను. ఆయన తెలుగు పాటలు రాసుకుంటాడు, పాటలు రాసుకోవచ్చు కదా, ఆయన చరిత్రలోకి ఎందుకు పోవడం? పేరు ఏం పేరు? శ్రీరామ.
అనంత శ్రీరామ.
ఆడు హిందువు అంటే హిం అంటే పాపము, దు అంటే హరించేది, హిందువు అంటే పాపమును హరించేది. నాకు అనిపించింది అది మొట్టమొదటి వీళ్ళందరూ పాపిష్టోళ్ళు, ఆ తర్వాత నేను హరించుకుంటే ఏమైనా అక్కడ పేరు పెట్టుకుంటున్నారా? మీ పిల్లలకి ఎవరన్నా పేరు పెట్టుకుంటారా? ఏమన్నా అర్థం ఉందా అసలు? ఏమన్నా పాయింట్ ఉందా అతనికి? ఏమన్నా సార్ ఆ భాష తెలుసా, లేకుంటే చరిత్ర తెలుసా? చదివినాడా చచ్చాడా? ఇది కుదరదు. ఇప్పుడు అద్భుతమైనటువంటి పద్ధతులు వచ్చాయి. పురాతత్వ శాస్త్రం బ్రహ్మాండంగా డెవలప్ అయ్యి ఒక చిన్న ఎముక దొరికితే ఈ ఎముక ఏ ప్రాణిది, ఈ ఎముక ఏ ప్రాణిలో ఏ భాగానిది, దాన్ని బట్టి మొత్తం ఆ ప్రాణి ఎలా ఉండుంటుంది, ఆ ప్రాణి వయసు ఎంత, ఇలాంటి ప్రాణులే ఇంకెక్కడైనా ప్రపంచంలో ఉన్నాయా, దొరికాయా, ఇంత కథ అవుతుంది, ఇంత కథ నడుస్తుంది. ఏమి నడవడానికి కావలసినటువంటి అద్భుతమైన శాస్త్రం వచ్చింది. మరీ జన్యు శాస్త్రం ఈరోజు ఇంతకు ముందంతా ఆ కాంతారావు గారి పుస్తకంలో జన్యు శాస్త్రాన్ని గురించిన ప్రశ్న లేదు. జన్యు శాస్త్రం ముందుకు వచ్చేసింది, జెనెటిక్స్. అట్లాగే ప్రపంచ వ్యాప్తంగా కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇండియాలో ఇండియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకోవడానికి లేదు, దానికి ఒక సిస్టమ్ అనేటటువంటిది ఉంది, శాస్త్రీయమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అందుకనే చరిత్ర రాసేవాడికి ట్రైనింగ్ కావాలి. ఇలా చెప్పాలా ఒక విషయం వస్తే ఇన్ని కోణాల నుంచి దీన్ని ఆ చూడాలి. అట్లాగే బోల్డంత కొత్త ఇన్ఫర్మేషన్ కూడా ఈరోజు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా గమనంలోకి మనము పెట్టుకోవాలి. ఇందాక సింధు నాగరికతను గురించి ఆ మీరు చెప్పుకొచ్చారు. సింధు నాగరికత ఎందుకు పతనమైపోయింది అనే దాని గురించి అంటే మనకు కొంచెము నిజాయితీ కూడా ఉండాలి. ఒకవేళ చరిత్రలో మనం అనుకున్నది కాకుండా ఇంకొకటి కరెక్ట్ అని చెప్పి కొత్త ఆధారాల వల్ల తేలిందనుకో, మనం ఒప్పుకోవాలను పర్లేదు. నేను అట్లా అది మతతత్వవాదులు చేసే పని. సింధు నాగరికతను గురించి కూడా ఇప్పుడు ఆర్యులు దాన్ని ధ్వంసం చేశారు అనే దాన్ని ఎక్కువ మంది చరిత్రకారులు అంగీకరించారు. అసలు ఆర్యులు సింధు నాగరికత మీదికి దండయాత్రకు రావటం అనేటటువంటి దాన్ని ఒప్పుకోడు. ఏమంటున్నారు అని అంటే మార్క్స్ పెట్టుబడిదారి శేషవాడంబరం అన్నాడు. ఇవి ఉన్నట్టుండి బుడగల్లాగా వస్తాయి. వ్యవసాయంలో మిగులు వచ్చింది కొంత, ఆ మిగులుతో ఒక అసలు నగరాలు ఏర్పడడం అనేది వ్యవసాయంలోని మిగులుతోనే నగరాలు ఏర్పడతాయి. ప్రపంచవ్యాప్తంగా ఏర్పడింది అట్నే. వ్యవసాయం దెబ్బతింది అనుకోండి, కరువులు వచ్చో, కాటకాలు వచ్చో, లేకపోతే నదీ ప్రవాహాల్లో తేడా వచ్చో, పెద్ద ఆ వరదలు లాంటివి ఏదైనా వచ్చో, ఇలాంటివి వచ్చినాయనుకోండి, ఈ వ్యవసాయం దెబ్బతిన్నప్పుడు ఆ నగరాలు కూడా దెబ్బతింటాయి. ఈ నగరాలు మొయ్యరాని బరువు కింద మారాయనుకోండి, అంటే అక్కడున్న సైనికుల్ని, ఉద్యోగుల్ని వీళ్ళందరినీ భరించడం కావచ్చు, విలాసాలు కావచ్చు, అక్కడ అయ్యేటటువంటి ఖర్చు కావచ్చు, వీటన్నిటిని మోయడం అనేది ఈ గ్రామాలకి వీలు కాని పరిస్థితి వచ్చింది అనుకోండి, అప్పుడేమవుద్ది? కూలిపోతుంది. ఒక్క సింధు నాగరికత ఏంది, బ్రహ్మాండమైన మగధ సామ్రాజ్యాలు అవి కూడా కూలిపోయింది. మెసొపొటేమియా నాగరికత కూడా కూలిపోయింది, కొంత దూరం నడిచాకపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ నగర నాగరికత అంటే నగరాలతో కూడినటువంటిదే కదా, ఇవి కూలిపోవడం అనేటటువంటి జరిగింది. అందువల్ల సింధు నాగరికత కూడా ఈ కారణాల వల్ల అత్యంత సహజంగానే ఇది మొయ్యలేని భారమై ఇది వ్యవసాయము దెబ్బతిని ప్రకృతి కారణాలు కూడా కలిసి వచ్చి ఇది కూలిపోయింది. ఈ కూలిపోవడం సింధు నాగరికతకే కాకుండా ఇతర నాగరికతలన్నిటికి కూడా చాలా వాటికి ఇట్లాగే జరిగింది, ఇది కామన్ అనేటటువంటిది ఇప్పుడు గట్టిగా చెప్తున్నది ఇర్ఫాన్ హబీబ్ కానివ్వండి, రొమిల్లా థాపర్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా. వాళ్ళే కాదు, మొత్తంగా ఒక కంక్లూజన్. ఇప్పుడు చరిత్ర మీద ఒక నిర్ణయాన్ని ఒక సుబ్బారావు చేయడానికి లేదు.
ఒక సుబ్బారావు చరిత్రలో ఇట్లా జరిగినట్టుగా నాకు అనిపించింది, ఈ ఆధారం దొరికిందని అంటే ఆయన ఏదో ఒక పెద్ద పత్రికలో ఎక్కడో పరిశోధనా వ్యాసం రాయాల్సిందే, అది అందరు చరిత్రకారులు ఎక్కడెక్కడ వాళ్ళు చూడాల్సిందే, వాళ్ళందరూ వాళ్ళ అనుభవాలు కూడా జోడించాల్సిందే, మొత్తం మీద అయి ఉంటుందని చెప్పి ఒక అభిప్రాయానికి రావాల్సిందే. ఆ అభిప్రాయానికి రాలేకపోతే ఇదిగో వీళ్ళిట్టు అనుకుంటున్నారు, ఇదిగో వీళ్ళిట్టు అనుకుంటున్నారని దేనికది రెండు వాదనలు పక్క పక్కన పెట్టి చెప్పాల్సిందే తప్ప ఈ ఆషామాషి వ్యవహారం ఇప్పుడు కాదు చరిత్రలో. ఇంకొకటి ఏంటంటే చరిత్రను విశాలంగా చూడాలి, మొత్తంగా చూడాలి. ఇప్పుడు ఇందాక రాజుల గురించి మాట్లాడుకున్నాం. ఈ రాజు ఎంత చేశాడు, ఆ రాజు ఎంత మంచోడు, ఈ రాజు ఎంత చెడ్డోడు, ఇది అది పీక్కుంటుంటాం. ఇట్లా చూస్తే నువ్వు ఎప్పటికీ తేలదు. మొత్తంగా రాజు అనేవాడు ఎవడు, వాడి స్వభావం ఏమిటి, వాడి కాలం ఏమిటి, అలాంటప్పుడు అక్కడున్న ఉత్పత్తి ఎలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉంటారని మాత్రమే మనం మొత్తంగా చూడాలి. అసలు మొత్తంగా చూడడం అని అంటే ప్రపంచం మొత్తంగా కూడా చూడాలి. కొన్ని సందర్భాలు అన్ని చోట్ల ఒకే ఏడుపు ఉండి ఉంటుంది కాబట్టి కాబట్టి విశాలమైన దృక్పథం అనేది ఒకటి. అయితే మన ఈ బుక్లో ఈ రోజున్న పరిస్థితి మీద కొంత ఆ హిందుత్వవాదులు ఎట్లా మతాన్ని, మతతత్వాన్ని చరిత్రలో జోడిస్తున్నారు అనేది చెప్పారు. వీళ్ళు ఇప్పుడు కాదు, మొదటి నుంచి లిస్ట్ వచ్చినట్టు రాస్తున్నారు. ఇప్పుడు లత అనే ఒక ఆవిడ చాలా కాలం ముందర మేము పిల్లకాయలుగా ఉండేప్పుడు చదువుకునేటప్పుడు ఆమె ఏం చెప్పింది అని అంటే, వాళ్ళు చెప్పేది ఎట్లుంటుంది అని అంటే, వేదాల్లో ఎక్కడ ఏనుగు లేదు, ఏనుగుని గురించి ఎవరు చెప్పలేదు. అటు వేదం ఎప్పుడుదై ఉండాలా, ఏనుగు కంటే ముందరదై ఉండాలా? అంటే ఏనుగు పుట్టక ముందే మహాతల్లి ఏం చెప్పినావమ్మా, సూటిగా చెప్పేసింది, చాలా సులభంగా చెప్పేసింది. ఆమెకి జీవశాస్త్రంతో సంబంధం లేదు. ఏనుగులు సచిన ఏనుగులు బోల్డెన్ని ఉంటాయి, వాటిని కానీ పరిశీలిస్తే ఎప్పుడు తెలుస్తాయి, అదేం లేదు. జీవ పరిణామాన్ని గురించి ఏమి లేదు. ఎప్పుడు ఏనుగు ఎప్పుడు ఎంత ఈజీగా చెప్పేసింది. అట్లాగే చరిత్రని ఎవరు రాస్తారు, ఎవరు ఫైనల్ గా చెప్తారు? ఇప్పుడు కాదు లేదు, ఎవడు గెలుస్తాడో వాడు చెప్తాడు, అంతే కదా చెప్పారు. చరిత్రను విజేతలే రాస్తారు అంటాడు టాయిన్బీ అనే ఆయన. ఇప్పుడు రామాయణంలో రాముడు గెలిచాడు, రావణాసురుడు ఓడిపోయాడు.
ఈ రామాయణం ఎవరు రాస్తారు ఇప్పుడు? రాముడి పక్షం వాళ్ళే కదా గెలుపు రాస్తారు, రావణుడి పక్షం వాళ్ళు రాయరు కదా. రావణుడి పక్షం నుంచి కానీ రాసి ఉంటే నిజమే రావణాసురుడు ఓడిపోయినాడు, కావాలని నన్ను ఎట్లా ఓడించారు, ఎట్ట చేశారు, ఎట్ట చేశారు, ఎట్ట చేశారు అని చెప్పి అతగాడు కూడా రాసుకొని ఉండొచ్చుగా, రాసుకోవాలా. ఇప్పుడు మన పద్ధతులు అయితే రావణుడి వైపు నుంచి కూడా అంతే కాదా? పాప రావణుడు సీతను తీసుకెళ్ళాడు, ఏం పెళ్లి చేసుకోవాలా, ఎంతకాలమైనా చెట్టు కింద కూర్చోబెట్టి ఉన్నాడు. చాలా మంచోడు కదా పాపం, అంత మంచోళ్ళు ఉంటారా? దానికే రావణుడు నాకు నీ మీద డౌట్ అన్నాడు. ఇంకా మ్యారేజ్ చేసుకొని ఉంటే ఇతనన్నా సన్యాసం సన్యాసం తీసుకొని ఉండాలా అంతే కదా. వాడు అది చేసాడు కదా పాపం మొత్తం. ఏ ఎందుక ఆ పనైనా చేసినావు అని అంటే నేనేం చేశాను, మన చెల్లెళ్ళు పట్టుకొని గాడి కొడుకు ముక్కు చెవులు కోసిపోను అన్నాడు. ముక్కు చెవులు ఎందుకు కోసాడు పాపం? ఆయన ఏం చేసింది? నన్ను పెళ్లి చేసుకోనని చెప్పి. ఇప్పుడు మేము మునులు సన్నాసులు అందరూ చేసుకుంటున్న పని అదే కదా. తపస్సు చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ కళ్ళు తెరిస్తే అంతే కదా కనపడింది. పెళ్లి చేసిన విశ్వామిత్రుడి దగ్గర నుంచి అదే బిజినెస్ కదా మీకు. ఏ ఒక స్త్రీ ఒక పురుషుడిని ఆ రోజుల్లో ఎంతమందినైనా పెళ్లి చేసుకునే కాలంలో పెళ్లి చేసుకోవాయా అని అనడం అనేది అది మహా అపరాధమా? నేను చేసుకొని పోవమ్మా తల్లి, ఒక పిల్లంతో ఏగలేకుండా ఉన్నాను అని చెప్పొచ్చు కదా. చెప్పలేదు కదా. దానికోసం కోసిపోరని ఒకడం ఏంది? ఇది అన్యాయం కదా. ఇదా ఈ వైపు నుంచి కూడా చరిత్రను చెప్పొచ్చు కదా. ఏమైనా చెప్పండి, చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు. ఎందుకు చెప్పకూడదు? చెప్పేవాడిని బట్టి ఉంటది. సూళ్లూరుపేట దగ్గర పొన్నేరు అని ఊరు, ఆ ఊర్లో ఒకసారి నేను పోయినా, అక్కడ ఒక భారతం చెప్తుంది. భారత చెప్తున్నాను భారతం. ఈ భారతంలో ఏముందనంటే ఈ పాండవులు జూదం అది అన్ని పోగొట్టుకుంటారు, ఎవరితో అన్ని పోగొట్టుకుంటారు. పోగొట్టుకున్నప్పుడు ఇంక వీళ్ళు అడిగి పోవాలి. ఈ వ్యవహారం ద్రౌపదిని పట్టుకొస్తారు. ద్రౌపదిని పట్టుకొని అక్కడ దాకా కథ బాగానే జరిగింది. ఈ ద్రౌపది వచ్చిన తర్వాత ఏం చేస్తుందనంటే ఈ శకుని దగ్గర పాచికలు తీసుకొని ఎడంకాలతో పాచికలు వేస్తుంది. వేసి దుర్యోధనుడిని ఎడంకాలతో తంతది. తంతే వాడు పడిపోతాడు. పడిపోతే పాండవులను విడిపించుకొని వెళ్ళిపోద్ది. అదేమని చెప్పే కథ ఏమో చెప్తుందా? నేను విన్నాను స్వయంగాను. నాకు అనిపించింది ఆ భారతం రాసిన ఆయన ద్రౌపదికి న్యాయం చేయడానికి ఎన్నేళ్ళు పెట్టింది.
ఆమెకు ఎంతసేపు పట్టింది అంట, ఐదు నిమిషాలు పట్టింది. అవునా కాదా చెప్పండి కనుక. ఏ ఇది చరిత్ర కాదా? కాబట్టి చరిత్ర అనేది చెప్పేవాడిని బట్టి ఉంటుంది తప్ప అంటే ఇప్పుడు అట్లా ఉండకూడదు. ఇప్పుడు చెప్పి ఇప్పుడు మనం చెప్పే చరిత్ర ధర్మకారంగా ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ మతతత్వవాదులు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళకి అనుకూలంగా చరిత్ర చెప్పేస్తున్నారు. చెప్పడమే కాదు, ఉన్నదాన్ని రెచ్చగొడుతున్నారు. భావోద్వేగాలన్నీ రెచ్చగొట్టడం అనేది కూడా దాటి ఉన్నదాన్ని రెచ్చగొడుతున్నారు. కొన్ని విషయాలు పరమ ఘోరంగా ఉంది. ఉదాహరణకి అస్పృశ్యులు ఎవరు అనే దాని మీద ఈ మధ్య బుక్ వచ్చింది, ఆర్ఎస్ఎస్ రాశారు. ఎవరు అస్పృశ్యులు అని అంటే భారతదేశంలో అస్పృశ్యత లేదు, ముస్లింలు మన దేశానికి వచ్చిన తర్వాత ఘర్షణలు జరిగినాయి. ఈ ముస్లింల దగ్గర ఘర్షణలు ఓడిపోయినటువంటి వాళ్ళని వాడు దుర్మార్గంగా ఊరికి దూరంగా పెట్టేశారు. ఆ రకంగా ముస్లింల దగ్గర ఓడిపోబడి అవమానింపబడినటువంటి వాళ్లే భారతదేశంలో దళితులు. మరి నీ దుంపదెంచ, ముస్లింలు వచ్చింది ఎప్పుడు, దళితులు ఏర్పడింది ఎప్పుడు, మనుస్మృతిలో దళితులు ఉండ్రి, ఇంకా అంతకు ముందు దళితులు ఉండ్రి, దీనికి దీనికి సంబంధం ఏముంది? మరీ ఘోరమైన విషయము, గిరిజనులు ఎవరు? ముస్లింలతో ఘర్షణ జరిగినప్పుడు కొంతమంది పారిపోయారు అడవుల్లోకి, కొండల్లోకి, వాళ్లే గిరిజనులు అని రాసిపోయారు. ఇది ఎంత అబ్సర్డ్ గా ఉంది అని అంటే అసలు ఆదిమ జాతులు ఏవి? అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండేటటువంటి గిరిజనులు ఆ ఔరంగజేబు గారు వేస్తే పోయినోళ్ళ? ఏమన్నా సందర్భం ఉందా బాబు దీనికి? ఈ రకంగా చెప్పడం అనేటటువంటి. అట్లాగే చిన్న చిన్న విషయాలని ఆ మ్యాగ్నిఫై చేయడం. ఇప్పుడు దేవాలయాలను పగలగొట్టారు. దేవాలయాలు పగలగొట్టి మీరు కన్నా ఎవరైనా బుద్ధ గయకి గయకని వెళితే బుద్ధుడు తపస్సు చేసినటువంటి చోటు రాగి చెట్టు ఉంది కదా, ఆ రాగి చెట్టుని ఏళ్ళతో సహా పెకిలించి పారేశారు. ఎవరు పెకిలించారు? ఎవరు పెకిలించారు? ఒక హిందూ రాజు పెకిలించాడు, శశాంకుడు అనేవాడు. వాడు ఎందుకు పెకిలించాడు? అప్పటికేమి రాలా ఎవరు ముస్లింలు మన దేశానికి. చాలా స్పష్టంగా చాణక్యుడు, మనువు అవసరమైతే దేవాలయాల్లో ఉన్న ఆస్తుల్ని రాజులు వాడుకోండి అని చెప్పారు. ఇది వాస్తవం. దేవాలయాలను ధ్వంసం చేయడం అనేటటువంటిది కూడా కొంతమంది రాజులు చేశారు.
నేను ఇంకా చాలా చెప్పగలను. ఇప్పుడు కృష్ణదేవరాయలు హంపి కనుక మీరు వెళ్ళినట్టుగానైతే హంపీలో రెండు దేవాలయాలు, ఒకటి విరూపాక్షాలయం, ఇంకొకటి విఠలాలయం కదా. విరూపాక్షాలయం బ్రహ్మాండంగా ఉంది, చెక్కు చెదరకుండా. విఠలాలయము మొత్తం కుప్పకూలిపోయింది. మరి ముస్లింలు దండయాత్ర చేస్తే రెండు దేవాలయాలు కాకుండా ఒక దేవాలయాన్ని ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఎందుకు చేశారంటే కృష్ణదేవరాయలు వైష్ణవుడు, వైష్ణవుడు శైవుల్ని సాగొట్టాడు. శైవులందరూ కాసుకొని ఉన్నారు. బహమనీ సుల్తానులు దండయాత్రకు వచ్చినప్పుడు ఈ శైవులు ఎవరికి సహాయం చేశారు? సుల్తానులకు సహాయం చేశారు. సహాయం చేశారు కాబట్టి సుల్తానులు దేని జోలికి పోలా? శైవుల జోలికి, విరూపాక్షాలయం జోలికి పోలా. కామన్ శత్రువు ఎవడయ్యాడు? ఆ దేవాలయం పాల్గొట్టేశారు. మరి ఇప్పుడు ఎక్కడైనా అర్థం చేసుకోవాలా? ఏ రకంగా అర్థం చేసుకోవాలి చెప్పండి? బౌద్ధ దేవాలయాలని, బౌద్ధ ఆరామాలని, చైతన్యాలని ఎన్ని నాశనం చేశారు. ఇంకా మనం దాని లోపలికి కన్నా పోయి ఇప్పుడు కన్నా ఎవడన్నా బుల్డోజర్ తీసుకొని మొత్తం ఈ దేవాలయాలను తోపుకుంటా పోయినట్టుగానే అయితే ఇంకెక్కడ తేలదు. తేలదనే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం ఏం చెప్పుకున్నామంటే, ఒరే నాయన కూల్చేసుకున్నట్టు కూల్చేసుకున్నాం, ఉంచుకున్నట్టునే ఉంచుకున్నాం, ఇక ఉన్నటి ఎవరి అయ్యే ఇక వాటి జోలికే ఓబాకండి అని చెప్పారు. చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే అందరం ఈ పని చేసిన వాళ్ళమే కాబట్టి. కాబట్టి ఇది దీనివల్ల ఏమవుతుందనంటే విపరీతమైన ద్వేషం బాబరీ మసీద్ వ్యవహారం వీటిల్లో వాటిల్లో వచ్చింది. ఇది చాలా బాధ. రెండోది ఏంటంటే చరిత్రను నిర్మించే పద్ధతులన్నింటినీ కాదని ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్ని వీళ్ళు ఇప్పుడు టిప్పు సుల్తాను, టిప్పు సుల్తాన్ని ఎవరు చంపేశారు? అందరూ తెలిసిన విషయం. అతను బ్రిటిష్ వాళ్ళతో పోరాడాడు, యుద్ధంలో చచ్చిపోయాడు. ఇప్పుడు దాకా లేదు, ఆయన బ్రిటిష్ వాళ్ళు చంపలేదు, హిందువులే చంపారు. ఎందుకంటే ఆయన చాలా మందిని ముస్లింల్లోకి మార్చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం మీద ఆయన మీద హిందువుల్లో తీవ్రమైన కోపం ఉండింది. బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం జరిగినప్పుడు దాన్ని సమయాన్ని అవకాశంగా వినియోగించుకొని ఆయన కాస్త చంపేశారు అని కొత్త కథనాన్ని ఈ రోజు తీసుకొని వచ్చారు. అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే చరిత్రను రాసేవాడి అవసరాన్ని బట్టి రాసుకున్నాడు అని అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళని తిట్టడం ఎందుకు? వాడి అవసరాన్ని బట్టి వాడు మన చరిత్రను అడ్డదిడ్డంగా రాశాడు. ఇప్పుడు వీళ్ళు మాత్రం చేస్తున్నది వీళ్ళ అవసరం కోసం అడ్డదిడ్డంగా రాశాడు. మనం ఏమిటంటామంటే చారిత్రక భూతాన్ని నమ్మిన వాళ్ళము, రాజులందరూ ఒకటేను.
వాడి అహంకారం, వాడి వాడు నమ్మిన సిద్ధాంతం, దానికోసం ఏమైనా వాడు చేస్తాడు, దుర్మార్గంగా వ్యవహరిస్తాడు. ఇది జరిగిన వాస్తవాన్ని మొత్తం రాచరిక వ్యవస్థను సమగ్రంగా మనం చూస్తాం. అట్లాగే రాజులు పరిపాలించేవాడు, వాళ్ళు ప్రజలకి మేలుగా దగ్గరగా ఉండాలి. ఉండాలనంటే కలుపుకొని పోవాలి, కలుపుకొని పోవాలనంటే గొడవలు లేకుండా చూసుకోవాలి. అందువల్ల చాలా మంది రాజులు ఒకప్పుడు యుద్ధంలో ఏదైనా అరాచకం చేసినా మళ్ళీ తర్వాత అందరినీ కలుపుకొని పోతాడు, లేకుంటే రాజ్యాన్ని ఏలలేడు కదా. అందరూ ఆ పని చేసిన వాళ్ళే. కొందరు అద్భుతమైనటువంటి పనులు కూడా చేశారు. అసలు భారతదేశపు రామాయణం, భారతం రెండు పార్సీలోకి ట్రాన్స్లేషన్ ఎప్పుడు జరిగింది? ఎవరు చేయించారు? అక్బర్ చేయించారు. ఈ రెండింటినీ తెలుగు పార్సీలోకి ట్రాన్స్లేషను ఎందుకన్నానంటే వాళ్ళు కూడా ఈ రెండు చదివితే కానీ అసలు ఏళ్ళ గురించి వాళ్ళకి తెలియదు, తెలియాలా అని చేయించాడు. భారతదేశపు ఉపనిషత్తులని భారత ట్రాన్స్లేషన్ చేసిన వాడెవడు పార్సీలోకి? దారా, అతను మొదలై రాజకుమారుడు. ఇవేమి చెప్పరు ఎవరు, ఇవి సరితీసేయండి. అయితే ఇంకొక పాయింట్ చెప్పి నేను నెక్స్ట్ లోకి వెళ్తా. చరిత్రను చూసేటప్పుడు మనము ఒక గద్ద చూసినట్టు చూడాలి, కోడి చూసినట్టు చూడాలి. కోడి చూసినట్టు చూడటం అనేది పరిశోధకుడి పని. దాన్ని ఎదుర్కొంటుంటాడు, చేయాలి వాడు ఆ పని. గద్ద మొత్తంగా చూస్తుంది, ప్రపంచం మొత్తాన్ని కలిపి చూసినట్టుగా చరిత్రను మొత్తంగా మనము చూడాలి. కొంచెం జాగ్రత్తగా ఆ రకంగా చూడాల్సి ఆ ఉంటుంది. మరొకటి ఏంటనంటే మనకు మొత్తం మీద ఒక అంచనా ఉండాలి, అంతేగాని ప్రతి చిన్న దాన్ని మనం లోతుగా తెలుసుకోవాల్సినంత అవసరం లేదు. ఓపుకుంటే తెలుసుకోవచ్చు, అది నేనేం కాదని చెప్పలే. ఇప్పుడు ఉదాహరణకి ముస్లిం రాజులు ఏమిటి వాళ్ళ వ్యవహారం, కథాకమ్మ విషయం ఒక అంచనా ఉండాలి. ఆర్యులు ఏమిటి వాళ్ళ కథాకమ్మ విషయం, చిన్న చిన్న వ్యవహారాలు ఉన్నాయి చూసారా, అవి పరిశోధకుల కన్నా వదిలేద్దాం, లేకుంటే లోతుగా తెలుసుకునే వాళ్ళకైనా వదిలేద్దాం. నాకైతే అనిపిస్తుంది అబ్బా, ఆ రూపంలో భారతదేశ చరిత్ర ఏదన్నా ఒక మంచి పుస్తకం వస్తే బాగుంటుందని నాకు ఇప్పుడు కూడా అనిపిస్తా ఉంది. అది రాలేదు, నేను ప్రయత్నం చేశాను, కానీ అది నేను రాసినట్టు వెయ్యి పేజీలు అయిపోయింది. ఓ నాయన ఇది కానీ నేను దాన్ని మళ్ళీ ఆ కుదించే దానికి తీరిక లేక నేనే కుదించుకొని పోయినాను, అది వేరే విషయం. ఇప్పుడు మనం చరిత్రలోకి వస్తాం, కొంచెం భారతదేశ చరిత్రని స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ ఏమి ఇష్యూ వస్తుందని అంటే